జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంకుకి అవార్డు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం సిమ్లాలో జరిగిన జాతీయ సహకార సదస్సులో తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంకుకు అవార్డు రావడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గారు మరియు పాలవర్ పాలకవర్గ సభ్యుల చేతుల మీదుగా బ్యాంకు సిబ్బంది అవార్డు తీసుకోగా, ఉత్తమ ప్రతిభకు గాను టీజీ క్యాబ్కి అవార్డు వచ్చిన సందర్భంగా ఎండి గారిని, సీజీఎం గారిని మరియు ఉద్యోగస్తులను చైర్మన్ గారు మరియు పాలకవర్గం ప్రత్యేకంగా అభి అభినందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర కోఆపరేటివ్ అపెక్స్ బ్యాంక్ ఎనభై ఆరవ పాలకవర్గ సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravindrarao గారు. ఈ సందర్భ సందర్భంగా వారు ఆర్థిక లావాదేవీలపై టర్నోవర్సు, జిల్లాలోని డీసీసీబీ బ్యాంకుల పనితీరు మరియు పురోగతిపై, IT రంగం నెట్వర్క్పై, డిపాజిటర్స్ ఎడ్యుకేషనల్ అవేర్నెస్, ఆర్బీఐ మరియు నాబార్డ్ సర్క్యులర్ల అమలుపై, వ్యవసాయ రుణాల రుణాలు, రైతు రైతు రుణ మాఫీపై వారు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో పాలకవర్గ సభ్యులైన వైస్ చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య, మెదక్ మెదక్ డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి, నల్గొండ డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి, నిజామాబాద్ డీసీబీ చైర్మన్ కుంట రమేష్ రెడ్డి, మహబూబ్నగర్ డీసీబీ chairman Mamillapalli Vishnuvardhan Reddy, Khammam D C B chairman Dondapati Venkateswararao, Adilabad D C B chairman Addi Bhojareddy, additional registrar Nandakishore, TSCAB M D Y Krishnarao మరియు బ్యాంకు అధికారులు పాల్గొన్నారు. ప్యాక్స్ చైర్మన్ల పదవీకాలం ఆరు నెలలు పొడిగింపు. తొర్రూరు ప్యాక్స్పై హైకోర్టు కీలక తీర్పు. డీసీఓ జారీ చేసిన సస్పెన్షన్ సస్పెన్షన్ ఆర్డర్ ఎత్తివేత. మహబూబ్నగర్ జిల్లా తొర్రూరు ప్యాక్స్లో జరిగిన ఆర్థిక అవకతవకల ఆరోపణల నేపథ్యంలో చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ ఆధ్వర్యంలోని కమిటీపై జిల్లా సహకార అధికారి నివేదిక సమర్పించారు. ఈ నివేదిక ఆధారంగా సహకార సంఘం చైర్మన్ పదవులను రద్దు చేస్తూ డీసీఓ ఉత్తర్వులు జారీ చేయగా ఇరవై ఐదు మంది ప్యాక్స్ చైర్మన్లు హైకోర్టుకు హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై సోమవారం హైకోర్టు న్యాయవాది న్యాయమూర్తి మాధవీదేవి కీలక తీర్పును వెలువరించింది. ప్యాక్స్ చైర్మన్ల పదవీకాలాన్ని మరో ఆరు నెలల పొడిగించేందుకు అనుమతి ఇవ్వడంతో పాటు జిల్లా సహకార అధికారి జారీ చేసిన సస్పెన్షన్ ఆర్డర్లను ఎత్తివేశారు. అలాగే సహకార సంఘం ఎన్నికల ఎన్నికలు పూర్తయ్యే వరకు చైర్మన్లను తమ పదవుల్లోనే కొనసాగాలని ఆదేశ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ మాట్లాడుతూ తాము ఏ తప్పు చే చేయలేదని స్పష్టం చేశారు. తమ బాధ్యతలను నిజాయితీగా నిర్వహిస్తున్న క్రమంలో సస్పెన్షన్ వేటుకు వేటు వేశారని, దీంతో హైకోర్టును ఆశ్రయించ ఆశ్రయించామన్నారు. స్థానిక న్యాయస్థానం తీర్పు మేరకు తొర్రూరు ప్యాక్స్ చైర్మన్లు పదవుల్లో కొనసాగుతున్నట్లు తెలియ తెలిపారు.